South India Shopping Mall The Wedding Mantra Sariputta Wedding Collection South India Shopping Mall ఇదేం చేస్తుందమ్మా పద నేనే హాస్పిటల్కి వస్తాను చెల బ్రతికినైనా ఎలా అయిపోయారో చూసేవా రి చూడండి ఆయనకేమి కాదు కదా స్పృహ అంతవరకు మీరు ఆయన డిస్టర్బ్ చేయకుండా ఉంటే పెట్ట చిన్నోడికి సుమతికి ఈ విషయం కబుర్ చేయరా అలాగేనమ్మా రాణి రాణి ఏంటండి పెద్దాడు ఫోన్ చేశాడు ఏంటంట రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట వెంటనే రమ్మని ఫోను నేను రాను మీరు వెళ్ళండి అది కాదు రాణి ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు సరే మొక్కుబడిగా వస్తాను అది మీరు వెంటనే వస్తానంటేనే సర్లే పదా అమ్మా చిన్న మీ నాన్నగారి పరిస్థితి చూసావాళ్ళ మంచి డాక్టర్కి చూపించి మీ నాన్నగారికి నయం అమ్మా పెద్దడా డాక్టర్ గారు ఏమన్నారు ఇది ప్రయోజనం లేని కేసు అన్నారా అసలు ఏం జరిగిందిరా నాన్న ఏదో ఆఫీస్ ఉద్యోగం కోసం వెళ్ళాడట తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది ఉద్యోగానిక మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఉద్యోగాలు ఎందుకురా సార్ ఈ మందిర పట్టండి ఒరే పెద్దడా నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు నా పనులన్నీ ఆగిపోయి నాన్నగారి దగ్గర నువ్వు ఉండు అవసరమైతే కబురు చేయి నేను వస్తాను ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే వెళ్ళారా నువ్వు నా పక్కన ఉంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అది కాదురా పెద్దోడా పాల డబ్బా ఫ్యాక్టరీలో బోల్డ్ పనులు ఉన్నాయి రోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా ఈ మనిషి చావను చావడు బతకను బతకడు మధ్యలో మనల్ని చంపుతున్నాడు ఏమండి డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు నాన్న రే ఏ మందులకు అయి ఉంటుంది ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది మిస్టర్ రవి మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తుంది ఈ విషయం ముందే తెలుసుంటే అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు మీరు ఆయన ఇంటికి తీసుకెళ్ళటం మంచిది దగ్గర వేయమా మెత్తగా ఉంటుంది ఇటువండి అమ్మా లలిత పోతుందేమో విసర్కర వెతుకో అలాగే అత్తయ్య నేను వెళ్ళి మీ నాన్నగారిని ఆ బయట పడుకు పెడదాం ఎవరన్నా చూస్తే బాగోదేమోరా అది కాదురా చెడు నక్షత్రంలో పోతే ఆరు నెలలు కంప పాడు పెట్టాలి ఆ సంగతి తెలుసుగా కరెక్టే రా నువ్వు చెప్పింది లోపల పరుపు అన్ని సిద్ధం చేస్తే ఈ దరిద్రపు చాప్ మీద బయట పడుకు పెట్టారేమిట్రా లోపలికి తీసుకురండి మాట్లాడరేమిట్రా చెప్పేది మీకేరా లోపలికి తీసుకెళ్లాలనే విషయం మాకు తెలుసు కానీ ఏదన్నా జరిగితే పెద్దదాని మీకు తెలియదా ఎంత గొప్ప వాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు చివరికి ఇదేనా చిక్క చేప అంతేనా ఏమండి చాప పాతదైంది పాయిందవండి అంటే మొత్తం దాచిపెట్టి లక్ష్మి అన్నారు ఎందుకైనా ఎందుకైనా అంటే మరి చేప మీద దుప్పటి కూడా లేడుదురా తల కింద ఎత్తు లేదురా ఆయన పడుకోలేరు రా ఆయన వల్ల కాదురా ఆయన వల్ల మరి

మనం ఇక్కడికి వచ్చి పది రోజులైంది మీరు ఇక్కడ శవ జాగరణ చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ కూడా ఎవరు చూస్తారు చూడు రాని రేపు ఒక్కరోజు ఓపిక పట్టు ఎల్లుండి దాకా నేను ఆగను సరే రేపు ఒక్కరోజు ఓపిక పడతాను ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను నేనెవరిని కేర్ చేయను అన్నయ్య పాపం అమ్మ ఏడుస్తోంది మన దగ్గర ఉంటే కాస్త ధైర్యంగా ఉంటుంది రా అన్నయ్య అమ్మా అలా తల దగ్గర కూర్చుని ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా అలా ఏడవకమ్మా ఇది శ్రావణమాసం అమ్మవారి గుళ్ళలో పూజలు జరుగుతున్నాయి నువ్వు కూడా వెళ్ళి పూజలు చేయమ్మా ఆ దేవత నీ పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది నా మాట కాదన కన్న కొడుకులు నిచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా కావాలంటే వదిన్ని చల్లని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాం వెళ్ళిరామ్మా నా మాట విను ప్లీజ్ వెళ్ళిరా చల్లా వెళ్ళండి నాన్నగారి ఆరోగ్యం కుదుటపడితే ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని మొక్కుకోండి ఒట్టమ్మా నాన్నగారు బాగుండేలే కానీ వెంటికిరీటి వింటమ్మా బంగారు గాజులు కూడా చేయిస్తాను వెళ్ళిరండి చిన్నాడా ఏంటి కదా మీ ఆవిడ దగ్గరేమో ఒకరోజు టైం అడిగావు నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు వాళ్ళు అలా ఎల్లగానే ఈయన ముక్కు దగ్గర ఏలిపెట్టి ఉన్నాడా అని టెస్ట్ చేస్తున్నావు ఏంటోరా ఈ ఇంట్లో మా ఆవిడ ఈదిలో నువ్వు ఈ జన్మకు నాకు అర్థం కారు నీకు అర్థం అవ్వాలి అంతేగా నేను అర్థమయ్యేటట్టు చెప్తాను నాతో రా ఏంటి అన్నయ్య నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా నాన్నగారు బతికినా బతికినంత కాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు సపోజ్ పనికిరాని వస్తువులు ఎంత డబ్బు రిపేర్ చేయించినా పనికొస్తుందా అంటే ఏంటి అంటే ఎవరికి తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్ర మాత్రలు మాత్రం అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు ఎవరికి అనుమానం రాదు రూపేణ పశుపత్ని రుణాను ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం ఉంటావా కానీ తప్పదు నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అన్నయ్య నువ్వు ఎంత కోరితే అంతిస్తా అంతిస్తానంట అంటే నేను నేను సరే నీ నీ అన్న మనిషినే చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుగా ఎదిగిపోయారట మీ అమ్మ తనకి సుపుత్రులు కలగాలని ముక్కోటి దేవతరికి మొక్కు కుందిరా వచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఇలా చూసిందంటే తట్టుకోలేదు కాని మన్నా చచ్చాక తల కొరివి పెట్టవలసిన కొడుకులు కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఈ గుండె ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా నా కళనిచ్చి ఆనంద బాష్పాలు వరదలై ప్రవహిస్తున్నాయి ఏడుస్తున్నావా నాన్న ఇంకా నీ కళ్ళ వెంట నీళ్ళే రావు మా ఏడు పేద మేము ఏడుస్తాం వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి మమ్మల్ని క్షమించిన మీ అమ్మ నన్ను బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా మీ ప్రతిభ తెలియన దేవుడు తొందరపడి వరమిస్తాడేమో త్వరగా చంపేయండి నాన్న మీ అమ్మ తిరిగి లోపు రెండు పంపించేయండి ハハハハハ。 లు సిగ్గు కందిపోతూంటే పోయింది కొడుకాయగా పాత మా నాన్న పట్టుబట్టలు పెట్టరే

చూసారా రంగ వచ్చాడు చూడండి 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 మాయ చచ్చిపోలేదు ప్రతికే అవుతారు గంగా మీరు అనగా చచ్చిపోలేదు ప్రతికే అవుతారు చోడి ఎవడి మాట్లాడండి మాయన్ చచ్చిపోలేదు ప్రతికే అవుతారు ప్రతికే అవుతారు చూడి ఒక్కసారి నా చూడండి మాట్లాడండి మాట్లాడండి చూడాలి మాట్లాడండి చూడండి వెళ్ళు తెలియ కొడుకులు చెప్పండి నిద్ర చెప్పండి మాత్రులు నిద్ర పాత్రులు లాక్ చెప్పండి చెప్పండి సరే ఇంతకీ వెళ్ళేది టెంపరీగానా పర్మనెంట్ గానా పర్మనెంట్ రేరా పర్మనెంట్ అన్నయ్య నువ్వు కార్యక్రమం కానీ రే ఎవరికి రా పిచ్చి నీకు పిచ్చి నీ అన్నకు పిచ్చి వాడికి డబ్బు పిచ్చి నీకు పెళ్ళం పిచ్చి మీలాంటి దొంగనా కొడుకుల్ని భరిస్తున్న ఈ లోకానికే పిచ్చి అమ్మాని అరిస్తే అయ్యో నా కొరకాని ఏడవడానికి ఏడ్చి తలనిమలడానికి ఓదార్చడానికి ఆ అమ్మకు మీరేం మిగిల్చారా చితి మీదున్నది మీ పాపాల్ని చూడలేక కన్ను మూసిన నాన్న శవం నేల మీదున్నది మిమ్మల్ని చూస్తూ నేను ఇంకా బతుకున్నానే అని కుళ్ళిపోతూ బతికున్న అమ్మ సేవ హే హే చిన్నప్పుడు మీకు ఆకలేస్తే మీ మీకు అన్నం కలిపి ఇది నా ముద్ద ఇది నాన్న ముద్ద ఇది చెల్లి ముద్ద అంటూ అమ్మ మీ కడుపును పగిలేలా పెట్టి దిక్ కడుపును పగిలి ఇప్పుడు ఇప్పుడు ఇది నాన్న గుండెమంట ఇది అమ్మ కడుపు మంట అంటే ఇది ఇది మీలాంటి కొడుకుల్ని కన్నా తల్లిదండ్రుల దెబ్బలు ఇవి మీలాంటి కొడుకులున్నారు జాగ్రత్త అని హెచ్చరించే మిమ్మల్ని మిమ్మల్ని చితి మీదే ఆ మహాత్ముడికి మీలాంటి దురాత్ముల పాప అంటకూడదు అక్కడైనా అది ప్రశాంతంగా ఉండరు నీలాంటి ఉత్తముణ్ణి కొడుగ్గా కనలేకపోయినా దురదృష్టవంతురాలిండ్రా నేను కన్న తండ్రి ఎలా ఉండాలో చెప్పాడు నిన్ను పెంచిన ఈ తండ్రి కన్న తండ్రి ఎలా ఉండకూడదో చెప్పాడురా నిన్ను కన్నా ఆ తండ్రి అయినా అయినా అటువంటి మనిషికి ప్రాణదానం చేసిన మనసున్న మనిషివి నువ్వు నువ్వే ఈయనకు తల కురివి పెట్టాలిరా అప్పుడే ఈయన ఆత్మ శాంతిస్తుంది ఇదిగో పెట్టు